శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి లేవ్యాకాండము మొదటి అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. బలిపీఠము మీదనున్న అగ్ని మీద కట్టెలపైని చక్కగా పేర్చవలెను. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని పద్ధతిని మనం అర్థం చేసుకున్నప్పుడే దేవునితో మనము సహవాసం చేయగలుగుతాం. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అన్నాడు ఆమోసు గ్రంథంలో ప్రభు. దేవునితో సమ్మతించాలి అంటే మొదట దేవుని యొక్క ఇష్టాయిష్టాలేంటో గమనించాలి. దేవుడు దేనిని ప్రేమిస్తాడు, దేవుడు దేనిని ద్వేషిస్తాడు, దేవునికి అనుకూలమైనది ఏమిటి, దేవునికి ప్రతికూలమైనది ఏమిటి, ఇది గ్రహించకుండా మనం ఆయనతో నడవడం అనేది సాధ్యపడని సంగతి. ప్రభుతో మనం అడుగులు వేయాలి అంటే లేఖనములను పరిశోధించాలి. దేవుని మనస్సును మనకు తేటగా తెలియజెప్పేది పరిశుద్ధ గ్రంథమే కదా. దేవుడు ఒక కార్యాన్ని చేపట్టినప్పుడు ఆయన అవలంబించే పద్ధతిని మనం గమనిస్తే దేవుని మనసు మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలను బలికర్మకాండలు చేయమని చెప్పాడు. అది పాప పరిహారార్థ బలి కానీ, అపరాధ పరిహారార్థ బలి కానీ, సమాధాన బలి కానీ, దహన బలి కానీ, ఏ బలి అర్పించినా బలి అర్పించడానికి బలిపీఠం ఉండాలి, కట్టెలుండాలి, బలి పశువు ఉండాలి, దానిని దహించి వేయడానికి అగ్ని ఉండాలి. బలికర్మకాండ జరిగించేటువంటి విధానం కూడా ఏదో తమకు తోచినట్టు ఇష్టానుసారంగా చేయడం దేవుని చిత్తం కాదు. దేవునికి బలి అర్పించేటువంటి వాడు ఆ బలి పశువు శ్రేష్టమైనదై ఉండాలి. ఏ లోపము లేనటువంటి శ్రేష్టమైన పశువుని తీసుకుని రావాలి బలికి. అంతేకాదు, బలిపీఠముపై దానిని అర్పించే సమయంలో ఇష్టానుసారంగా దానిని పట్ల ప్రవర్తించకూడదు. దాని రక్తం ఒలికించిన తర్వాత దాని అంతర్భాగాలన్నిటినీ విడదీయాలి, నీటితో కడగాలి.
బలిపీఠంపై కట్టెలపైన పశుమాంసాన్ని క్రమముగా పేర్చాలి. బలిపీఠంపై కట్టెలను కూడా చక్కగా పేర్చాలి అని రాయబడింది. కట్టెలు చక్కగా పేర్చాలి, కట్టెలపై బలిద్రవ్యాన్ని చక్కగా పేర్చాలి. ఈ చక్కగా అనే మాటను మనము గమనించాలి. దేవుని కొరకు మనము చేసే ప్రతి కార్యము చక్కగా అంటే క్రమముగా ఉండాలి. దేవునికి క్రమమే ఇష్టం. బలికర్మకాండ విషయమే కాదు, నూతన నిబంధన ఆరాధన కూడా క్రమముగాను మర్యాదగాను జరగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు అన్య భాషలతో మాట్లాడినా, భాషలకు అర్థం చెప్పినా, ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించినా, నోరు తెరిచి ప్రభుని ప్రార్థించినా, ఏ కార్యం జరిగించినా సమస్తమును క్రమముగాను మర్యాదగాను జరగనీయండి అని మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 40వ వచనంలో ప్రభు పలికాడు కదూ. ప్రియమిత్రులారా, క్రమము లేని నీ జీవితాన్ని ప్రభు అంగీకరించడు. క్రమము లేని నీ సేవను దేవుడు ఇష్టపడడు. క్రమమే దేవునికి అనుకూలము. నీ జీవితాన్ని క్రమపరుచుకో. నీవు చేసే సేవలో క్రమముందా అక్రమముందో పరీక్షించుకో. అక్రమము చేయువారులారా అని దేవుని చేత మనం అనిపించుకోవద్దు. ఇశ్రాయేలీలు యుద్ధానికి వెళ్ళినప్పుడు వారు తమ తమ గోత్రముల చొప్పున నిలబడినప్పుడు, వ్యూహిత సైన్యముగా వారు ఉన్నప్పుడు దేవుని ఆత్మ బిలాము మీదకు దిగి వచ్చింది కదూ. దేవుడు క్రమాన్ని కోరుకుంటున్నాడని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రియమిత్రులారా, మన జీవిత వ్యవహారాలన్నింటినీ క్రమపరుచుకుందాం. ప్రభు కొరకు మనం చేసే సేవను కూడా క్రమంగా చేద్దాం. క్రమమే దేవుని పద్ధతి గనుక క్రమాన్ని మన పద్ధతిగా మార్చుకుని దేవునితో నడవడానికి సిద్ధపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.